భద్రాచలం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో గొంతు కోసుకొని ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందిన వ్యక్తికి అరుదైన శస్త్రచికిత్స వైద్య చికిత్సలను విజయవంతంగా నిర్వహించినట్లు ఆసుపత్రి అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుడిని అత్యంత విషమ పరిస్థితిలో ఆసుపత్రికి తీసుకురావడం జరిగిందని, గొంతు భాగంలో తీవ్రమైన గాయాల కారణంగా ప్రాణాపాయం ఏర్పడిందని పేర్కొన్నారు. అయితే వైద్యుల బృందం తక్షణమే స్పందించి అరుదైన ఆపరేషన్ నిర్వహించడంతో పాటు నిరంతర పర్యవేక్షణలో చికిత్స అందించడంతో బాధితుడు పూర్తిగా కోలుకున్నాడని తెలిపారు. వైద్యుల సూచనల మేరకు నేడు డిశ్చార్జ్ చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ఈ విజయవంతమైన చికిత్స ద్వారా మరోసారి రుజువైందని అన్నారు.
General physician Vijay Gopal గారు. నెక్స్ట్ తేజస్వి గారు,
నా తర్వాత అయినా ఏజెన్సీ
తాటి మల్లేష్ గారు,
చనిపోయారు.
ఏ మధ్యలో వస్తావు? Sorry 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 sorry, పొడిచిపోయాను.
డాక్టర్ కౌండిన్య కలెక్టర్ గారు నిన్న అంటుండే, సార్ రాముల వారి ఆశీస్సులతో అతనికి ఇంకా ఎటువంటి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇబ్బంది లేకుండా ఈ పేషెంట్ ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్.
కలెక్టర్ గారికి రెండు నికాల్ నికాల్ మాస్క్.
అరే.
ఓకే.
సార్ వాళ్ళు కష్టపడే డాక్టర్స్ వాళ్ళకి షాప్.
మన హాస్పిటల్ ఏజెన్సీ ప్రాంతాల్లో చేసిన డాక్టర్లందరికీ నా తరఫున యాజ్ ఏ డాక్టర్గా నేను చూశాను ఎన్ని బాధలు ఉంటాయో. మనం సిటీలో ఉంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది అనుకుంటాం. కానీ పేద ప్రజలకు చేసినంత మనకు ఈరోజు మనము మా ఫ్యామిలీకి కాదు సంతోషం, ఈరోజు బతికించిన డాక్టర్లకి మన అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. ఇదే డాక్టర్ ఏంటంటే డాక్టర్ ఒకటి డబ్బు ఒకటే కాదు, ప్రాణాలు పోయటమే డాక్టర్ లక్ష్యంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.